మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
మదనపల్లిలో రెచ్చిపోయిన మానవ మృగాలు. పదవ తరగతి విద్యార్థిపై మూకుమ్మడి దాడి. యువత పెడదోవ పడుతుంది. ఏది చెడు ఏది మంచో తెలియక కాదు, వారికి అన్నీ తెలుసు. ఏం చేసినా ఏమవుతుందిలే, మా వెనకాల పార్టీ నేతలు ఉన్నారు, పెద్ద పెద్ద గ్యాంగులు ఉన్నారు, మేమేం చేసినా వెనకేసుకొని వస్తారు, ఎవరైతేనే మాకేం లెక్క. మదనపల్లిలో క్రూరముగాలు లాగా కొందరు యువకులు మారిపోతున్నారు. పట్టపగలే మదనపల్లి ఇందిరానగర్ మెట్రో సర్కిల్ వద్ద స్థానిక జెడ్పీ హై స్కూల్ వద్ద పదవ తరగతి చదువుతున్న ఓ మైనర్ విద్యార్థిపై పలువురు యువకులు ఇనుప రాడ్లు, బెల్ట్లతో పైశాచిక దాడి పాల్పడి తీవ్రంగా కొట్టారు. స్థానికులు వారిస్తున్నా వినకుండా చావబాదారు. కొందరు యువకులు క్రూర మృగాల కన్నా దారుణంగా తయారై మదనపల్లిలో ఇలాంటి దాడులు తెగ రెచ్చిపోయి చేస్తున్నారు.
నిన్న జరిగిన దాడి వల్ల చాలా భయం వేస్తుంది.
నిన్న జరిగిన గొడవ వల్ల మా పేరెంట్స్ చాలా భయపడుతున్నారు. మేము కూడా చాలా భయపడాము. మమ్మల్ని స్కూల్కి పంపడం కూడా లేదు.
కోమిటివాని చెరువు ఉన్న ఓ కళాశాల ముందు జరిగిన దాడిలో ఓ విద్యార్థి అవిటివాడు అయ్యాడు. బయటకు చెప్పుకోలేక ఇంటికే పరిమితమయ్యాడు. భయం గుప్పెట్లో బతుకీడ్చలేని పరిస్థితిలో కాలం వెలదీస్తున్న మన మదనపల్లిలో ఇంకా ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో. సార్ నమస్తే సార్. సార్, నిన్న జరిగిన మూకల దాడిలో మైనర్ విద్యార్థి తీవ్రంగా గాయపడ్డాడు. అంటే మన జెడ్పీ స్కూల్ తరపున కానీ చుట్టుపక్కల జనాల తరపున కానీ తీవ్ర భయాందోళనకు గురయ్యారు. మైనర్ విద్యార్థులకి ఇలాంటి చర్యలు జరగకుండా మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
రైట్, నిన్న ఏదైతే వైరల్ అవుతున్నదో స్కూల్ పిల్లోని కొట్టడం అనేది, దాంట్లో కొట్టించిన వ్యక్తి కూడా టెన్త్ క్లాస్ అబ్బాయే, కొట్టిన వ్యక్తి కూడా, కొట్టిన పిల్లలు కూడా టెన్త్ క్లాస్ అబ్బాయిలే. పిల్లలు అంతా కూడా ఏదో చిన్న ఇష్యూ పైన గొడవపడినారు. మా వైపు నుంచి ఏదైతే ఆ వైరల్ వీడియో అయిందో ఖచ్చితంగా పోలీసు వైపు నుంచి కూడా కఠిన చర్యలు తీసుకుంటాం. రెండవది, కఠిన చర్యలతో పాటు నెక్స్ట్ టైం ఏం జరగకుండా దానికి స్టెప్స్ తీసుకోవాలా అనేది, ఫర్ ఎగ్జాంపుల్ స్కూళ్ళల్లో రెగ్యులర్గా విజిట్ చేసేస్తూ కౌన్సిలింగ్ చేయడం, పేరెంట్స్ మీటింగ్లో అటెండ్ అవ్వడం పోలీసు వాళ్ళు, తర్వాత రెగ్యులర్గా ఎవరైతే అట్లా ఉన్నారో పిల్లల్ని స్కూల్ టీచర్ కానీ హెడ్ మాస్టర్ కానీ వార్న్ చేయడం, తర్వాత మా police movement everyday morning evening మా పోలీస్ మూమెంట్ స్కూల్కి పోయేటప్పుడు లేకపోతే బయటకు వచ్చేటప్పుడు బయట మూమెంట్ చేయడం, పోలీస్ పెట్రోలింగ్ చేయించడం, అగైన్ మఫ్టీలో పెట్టడం అలాంటి పిల్లలు ఎవరైనా ఉంటే, అగైన్ తర్వాత సెల్ ఫోన్ అనేది పూర్తిగా కంట్రోల్ వాళ్ళ స్టాఫ్ చెప్పేసి కంట్రోల్ చేయించడం, ఇలా చెప్పుకుంటూ ఎంతవరకు స్టెప్స్ అదే I mean మనం కంట్రోల్ అవ్వడానికి ఇలాంటి గొడవలు కంట్రోల్ అవ్వడానికి ఏమి స్టెప్స్ వాటన్నిటి కూడా కన్సర్న్ స్టాఫ్ లేకపోతే కన్సర్న్ డిపార్ట్మెంట్ టీచర్ వాళ్ళతో స్కూల్ యాజమాన్యంతో తీసుకుని మా పోలీస్ వైపు నుంచి కూడా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుని ఇంకోసారి జరగకుండా చూసుకుంటాం. అఫ్ కోర్స్
సార్, మా దాడి జరగడానికి ముఖ్య కారణం ఏంటి సార్?
చెప్తా, చిన్న పెట్టి ఇష్యూ అంటే I mean అవన్నీ కూడా మనం మాట్లాడుకోకూడదు. ఏదైతే పెట్టి పిల్లలు ఏదో ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళు కొట్టడం, వీళ్ళు వాళ్ళు కొట్టుకోవడం అనేది పెట్టి ఇష్యూస్తో స్టార్ట్ అయ్యింది.
ఇప్పుడు వాళ్ళని పట్టుకున్నారా లేదా సార్? మీరు
ఎస్, అందరూ కూడా నిన్ననే పిలిపించినాం, వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళ పిల్లలతో పాటు కౌన్సిలింగ్ చేసినాం. అగైన్ మరి ఫర్దర్గా వాళ్ళ పేరెంట్స్ ఈవెన్ దో ఎవరైతే కొట్టించిన వ్యక్తి కొట్టిన వ్యక్తి కొట్టిన వ్యక్తులు కానీ కొట్టించుకున్న వ్యక్తి కానీ వాళ్ళ పేరెంట్స్ తెలియదు పాపం. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా కూలీ లేకపోతే ఫార్మర్ లేకపోతే ఇంకో పని ఇంకో పని పోయింది అవన్నీ తెలియదు. అఫ్ కోర్స్ వాళ్ళు పిలిపించేసి చెప్పినాం ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పేసి. అఫ్ కోర్స్ వాళ్ళు కూడా తెలియదు సార్, ఇంకోసారి మేము జరగకుండా చూసుకుంటామని కూడా వాళ్ళు కూడా పేరెంట్స్ హామీ ఇవ్వడం జరిగింది. అఫ్ కోర్స్ వాళ్ళ పేరెంట్సే కాకుండా మా వైపు లేకపోతే స్కూల్ యాజమాన్యం వైపు, ముఖ్యంగా హై స్కూల్ అనేది మదనపల్లి హై స్కూల్ అనేది more than two thousand actually six hundred. So it is control to చేయాలంటే కొద్ది కొన్ని కొన్ని కఠినమైన చర్యలు తీసుకోవాలా, లేకపోతే ఇవి కంట్రోల్ కావు. కాబట్టి ఖచ్చితంగా మేము కూడా ఏదైతే ఇంకోసారి జరుపుకున్నట్లు కఠిన చర్యలు ఏదో అవసరమో అవన్నీ కూడా తీసుకుంటాం.
కఠిన చర్యలు ఎలాంటివి తీసుకుంటారో అవి మాకు తెలపగలరా సార్?
ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైతే ఇప్పుడు గొడవ పడినారో ఆ గొడవకు సంబంధించిన విషయానికి దానిపైన యాక్షన్ అనేది ఉంటుంది. ఆ రెండవది ఖచ్చితంగా మా మఫ్టీలో మా పోలీసులు తిరుగుతూ ఉంటారు, పెట్రోలింగ్ ఉంటారు, యూనిఫామ్లో తిరుగుతూ ఉంటారు. థర్డ్ రెగ్యులర్ రెగ్యులర్గా మీటింగ్ పెడుతుంటాం. తర్వాత ఫోర్త్ అనేది ఎవరైతే సెల్ ఫోన్స్ లేకపోతే ఎవరైతే ఆ పిల్లలు కొంతమంది ఉంటారో, ఇప్పుడు వంద మందిలో ఒకరు ఇద్దరు వల్ల మొత్తం స్కూల్కి చెడ్డ పేరు వస్తుంది, ఇక్కడే కాదు ఎక్కడైనా కానీ. సో అలాంటి పిల్లల్ని ఐడెంటిఫై చేసి టీసీ ఇవ్వడమా, లేకపోతే వాళ్ళ పిల్లలకి పేరెంట్స్ చెప్పేసి వాళ్ళని సెటరేట్ అవుతారా లేదని చెప్పడం. అది తర్వాత అగైన్ టీచర్స్ ఎవరైతే ఉంటారో టీచర్స్ కూడా కొద్దిగా ఎవరైతే వంద మందిలో ఒకరు ఇద్దరు ఉంటారో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఏం స్టెప్స్ అయితే తీసుకుంటే ఇది కంట్రోల్ అవుతుంది అనేది ఏదో టీసీ are లేకపోతే కౌన్సిలింగ్ లేకపోతే పేరెంట్స్ మీటింగ్ రెగ్యులర్గా కండక్ట్ చేయడం, అవన్నీ కూడా చర్యలు తీసుకుంటాం.
నిన్న జరిగిన మూకల దాడిలో ఒక మైనర్ బాలుడు తీవ్రంగా గాయపడ్డాడు. సో ఈ విషయమై ఒక ప్రముఖ స్కూల్ ప్రిన్సిపాల్ గారిని ఈ ఎలాంటి కౌన్సిలింగ్ ఇస్తున్నారు విద్యార్థులకి అనే విషయాన్ని గురించి తెలుసుకొని మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్, నిన్న జరిగిన సంఘటన అందరికీ తెలిసింది, చాలా వైరల్ కూడా అయింది. కొంతమంది అంటున్నారు ఇలా జరగడం వల్ల గురువులు ఏం నేర్పిస్తున్నారు వీళ్ళకి అంటున్నారు. సో ఇలాంటి వాళ్ళ పైన మీ స్పందన ఏంటి?
నిన్న జరిగిన సంఘటనలో మేము వెంటనే నేను మా ఉపాధ్యాయులు అందరం కూడా వైరల్ అయిన దాన్ని నిన్న సాయంత్రం సమావేశం జరుపుకొని దాని ఏం ఏ విధ ఎందుకు జరిగింది ఎక్కడ అని ఆరా తీస్తే, ముఖ్యంగా మేము మా క్యాంపస్ వరకు అందరం ఏమాత్రం ఎలాంటి సంఘటన జరగకుండా ప్రయత్నం చేస్తున్నాం. ఇన్ టైంలో గేట్లు వేస్తున్నాం, వాచ్మెన్ కూడా పెడుతున్నాం, బయట వాళ్ళు అనుమతించడం లేదు. మేము ఒక్కసారి ఎంటర్ అయిన తర్వాత ఎవరిని కూడా బయటికి అలో చేయకుండా పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నాం. అయితే ఇక్కడ ఎక్కువ ఆ ట్రాఫిక్ అంటే ప్రధానమైన రోడ్డు అయినందున, ఆ మెయిన్ అక్కడ ఇందిరానగర్లో అది కూడలైనందున, అక్కడ జూనియర్ కాలేజీ తదితర ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నందువల్ల అక్కడ ఏదో పిల్లల్లో ఏదో మనస్పర్ధలో ఏదో కారణాలు పోలీసు వారు చూస్తున్నారు. ఆ కారణాలతో జరిగిందే తప్ప మేమైతే పాఠశాలలో ప్రతిరోజు ప్రేయర్లు అయితే రోజు ఐదు నిమిషాలు పది నిమిషాలు పిల్లలకు మేము కౌన్సిలింగ్ ఇస్తున్నాం. పిల్లలకు ఏ విధంగా ఎలా అని అన్ని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి మా పాఠశాలలో వీలైనంత వరకు ఉపాధ్యాయులు, మేము, పీడీ సోదరులు అందరూ కూడా బాగా పనిచేస్తున్నాం సార్. ఎలాంటి జరగకుండా కూడా చర్యలు తీసుకుంటాను. క్యాంపస్లు ఇంత పెద్ద పాఠశాల అయినప్పటికీ కూడా చాలా చర్యలు తీసుకుంటాం.
సార్, ఇప్పుడు మీ స్కూల్ టైమ్స్ ఎలా ఉంటాయి sir?
From nine A M to four A P M sir, తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు.
ఫోర్ పిఎం తర్వాత ఎవరు ప్రొటెక్షన్ ఇస్తున్నారు? అంటే పిల్లలకి ఇక్కడ చాలా ట్రాఫిక్ అవుతుంది. ఆ ఫోర్ ఫోర్ ఓ క్లాక్ వదులుతానే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ కోమటి చెరువు నుంచి బస్ స్టాండ్ వరకు, బస్ స్టాండ్ నుంచి చూసుకున్నట్లయితే ఇట్లా సంత వరకు చాలా ట్రాఫిక్ అవుతుంది. ఆ ట్రాఫిక్ వల్ల కొంతమంది మూకలు దాడి చేయడం కూడా జరుగుతుంది. సో అలాంటి వాళ్ళకి మళ్ళీ మీరు ఏమైనా ప్రొటెక్షన్ తీసుకుంటున్నారా ఆఫ్టర్ ఫోర్?
ఆల్రెడీ ఇప్పుడు మేము ముందర రోజు ఇప్పుడు ఐదు నుంచి పది మంది టీచర్లు గేటు దగ్గర ఉండి ఇక్కడ అక్కడ వీలైనంత వరకు వాళ్ళ హౌసెస్కి వెళ్ళాలని చెప్పి వాళ్ళకు సూచనలు ఇస్తూ మేము ప్రయత్నం చేస్తున్నాము. అయితే అక్కడ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మా పాఠశాల పరిసరాల్లో కూడా దగ్గర మా పాఠశాల ముందర కానీ పాఠశాలలో జరగడం లేదు. అందుకే ఇంతకు ముందు కూడా పోలీసు వారికి కూడా ఆ నాలుగు గంటల పైన ఒక గంట సేపు మాకు పోలీస్ పెట్రోలింగ్ కానీ ప్రొటెక్షన్ కానీ కోరడం జరిగింది. ఇప్పుడు కూడా గౌరవ సిఐ గారిని కూడా ప్రొటెక్షన్ నాలుగు గంటల పైన వన్ అవర్ ఇక్కడ ఎక్కువ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఉన్నందువలన ఈ ప్రధాన రోడ్లో ఒక గంట సేపు పోలీస్ పెట్రోలింగ్ లేదా పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాల్సిందిగా కోరడం జరిగింది సార్. ఈ సంఘ ఇలాంటివి ఎప్పుడూ కూడా మేము నేను మేము కానీ మా ఉపాధ్యాయులు కానీ జరగాలని కోరుకోము. తల్లిదండ్రులు కూడా ఎప్పటికప్పుడు ఏ విద్యార్థి ఇది చేసినా కూడా వెంటనే ఫోన్ చేసి పిలిపించి మాట్లాడుతున్నాం, వాళ్ళు కౌన్సిలింగ్ ఇస్తున్నాం. ఆ తల్లిదండ్రులకు వాళ్ళ కొంత పనులు ఉన్నందువల్ల ఒక్కొక్క స్పందించకపోయినా కూడా మేము పదే పదే అక్కడే ప్రేయర్లోనే పైన నిలబెట్టి మా పీడీ మేడంలు సార్లు అందరూ ఐదు మంది కూడా ప్రతిరోజు పర్యవేక్షణ చేస్తున్నాం సార్. ప్రతిరోజు చర్యలు తీసుకుంటున్నాం. కానీ అక్కడ దూరం అదే టౌన్లో జరిగేదాన్ని కూడా మేము ఈరోజు పిల్లలకు చెప్పడం జరిగింది. ఎక్కడా కూడా మన పిల్లలకు ఎలాంటి జరగకూడదు, ఈ పాఠశాల చాలా పేరున్న పాఠశాల, ఈ పాఠశాల ఇన్స్టిట్యూషన్ అందరం కాపాడాలని చెప్పి విద్యార్థులకు అందరికీ కూడా మేము మా ఉపాధ్యాయ బృందము చెప్పడం జరిగింది సార్.
సార్, ఈ సంఘటన నిన్న జరిగింది. సో ఆ విద్యార్థులకి ఎలాంటి సలహాలు మీరు ఇచ్చారు? అంటే ప్రేయర్ హౌస్ లో కావచ్చు, లేకపోతే ఒక క్లాస్ రూమ్ లో కావచ్చు, ఎలాంటి సలహాలు ఇచ్చారు ఇలాంటి ముందు ముందు జరగకుండా ఉండడానికి వాళ్ళకి ఇచ్చిన సలహాలు ఏంటి చెప్పండి?
ఈ ఇది కేవలం ఎవరో ఒకరిద్దరు తెల్లవారి ఈరోజు కూడా ప్రేయర్లో ఒకటే చెప్పడం జరిగింది. ఈ మనకున్నటువంటి పదహైదు వందల మంది పిల్లల్లో ఏ ఇద్దరో ముగ్గురో నలుగురు తప్ప మిగతా అందరూ కూడా అలాంటి ఆలోచన ఉండేవాళ్ళు కాదు. ఈ నలుగురి వలన మీరు మోటివేట్ అయ్యి చేయకూడదని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ మీ తల్లిదండ్రులు ఎన్నో కోరికలు ఆశలు, అంత మిడిల్ క్లాస్ వాళ్ళంతా ఇక్కడికి మన పాఠశాలకు వస్తున్నారు, మీకు తెలియదు భవిష్యత్తు గురించి, తర్వాత వాళ్ళ ఏ విధంగా పాస్ పాస్ కాకపోతే తల్లిదండ్రులు పడే వేదన కూడా. నేను మొన్న ఒక రోజు ఒక తల్లి ఒక పేరెంట్ వచ్చి కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు. ఆ అబ్బాయి ఫెయిల్ అయినాడు, మళ్ళీ సప్లిమెంట్లో కూడా ఫెయిల్ అయితే కూడా లేదు సార్ మా పా మా అబ్బాయి పాస్ అయ్యాడు చూడండి అని ఆయన వాళ్ళు అధీనంగా మాట్లాడుతుంటే ఆ విషయాలు కూడా ప్రేయర్లో పిల్లలకు చెప్పి మోటివేట్ చేయడం జరిగింది. మీరంతా బాగుండాలా, మంచి భవిష్యత్తుతో ఉండాలని చెప్పి కూడా ప్రతిరోజు మేము మా ఉపాధ్యాయుల తరగతి గదుల్లో అయితేమి అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నాం సార్.
ప్రతి విద్యార్థికి ఏది మంచో ఏది చెడో అందరికీ తెలుసు. అయినా ఇలాంటి దాడులు జరుగుతున్నాయి. కొంతమంది చిన్నపిల్లలు కూడా మరణాయుధాలు బ్యాగ్ లో పెట్టుకొని వస్తున్నారు. అలాంటివి ఏమన్నా మీ స్కూల్లో జరిగే అవకాశం ఏమన్నా ఉందా? వాళ్ళకి ఏమైనా చెకింగ్ ఏమైనా చేస్తున్నారా? అంటే నిన్న జరిగిన దాడిలో ఆ రాడ్లతో గానీ బెల్ట్ తో గానీ కొట్టారు ఆ అబ్బాయిని. సో అలాంటి మరణాయుధాలు వీళ్ళు విద్యార్థులు ఏమైనా బ్యాగ్ లో పెట్టుకొని వస్తున్నారా? అలాంటి వాళ్ళు ఏమైనా చెక్ చేస్తున్నారా?
తప్పకుండా సార్. నిన్న జరిగిన దీంతో ఆ మారణాయుధాలు ఉన్న పిల్లలు మా పిల్లలు కాదు సార్. ఎందుకంటే మేము ప్రతిరోజు ప్రతి టీచరు బ్యాగ్స్ చెక్ చేస్తున్నారు, గేట్లో కూడా చెక్ చేస్తున్నాము, అన్నీ చేస్తున్నాము. ఎవరు కూడా మారణాయుధాలతో మా స్కూల్లోకి ఎంటర్ కావడం లేదు. ఎవరు మేము పూర్తి చెక్కింగ్ ఉంటుంది. ఓ అక్కడ గేట్ దగ్గర ఉంటుంది, క్లాస్లో క్లాస్ టీచర్ చెక్కింగ్ చేస్తారు, మనం హెడ్ మాస్టర్గా పీడీలుగా అందరము కూడా చెక్ చేస్తున్నాం.
ఈ దాడి జరిగిన వెంటనే వాళ్ళ విద్యార్థి తల్లిదండ్రులు ఏమైనా పిలిపించి కౌన్సిలింగ్ ఏమైనా చేశారా?
ఆ ఈ దాడి జరిగిన వెంటనే మన పోలీసు వారితో సంప్రదించడం జరిగింది. వారు మేము చర్యలు తీసుకుంటున్నాము అని తెలియజేశారు సార్. మళ్ళీ మార్నింగ్ సిఐ గారును ప్రేయర్కి పిలిపించి ఆ సిఐ గారి ద్వారా సందేశం ఇప్పించడం జరిగింది. సిఐ గారు హెడ్ కానిస్టేబుల్ వారు వారు ఏమి చర్యలు తీసుకున్నాము, ఏం పిలిపించారు అన్ని చెప్పడం జరిగింది. మళ్ళీ తదుపరి ఇప్పుడు కూడా మీటింగ్ పెట్టుకొని తదుపరి కార్యాచరణ అంతా చేస్తున్నాం సార్.
అంటే మన వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించి మన కౌన్సిలింగ్ ఇప్పించే అవకాశం ఏమైనా ఉందా సార్ మీ తరఫున?
చేస్తాం సార్, తప్పకుండా చేస్తాం సార్. ఈ రోజే చేస్తాం సార్, ఈ రోజే ఈ రోజే తప్పకుండా ఇప్పుడే చేస్తాం సార్. ఎట్లా సిఐ గారు వచ్చారు, తెల్లవారి నుంచి ఫాలో అప్ అవుతున్నాము. తెల్లవారి ఇప్పుడు నేను ఖచ్చితంగా వాళ్ళను ఇప్పుడు కూడా విచారించాము. ఆ అబ్బాయి తల్లిదండ్రులు పిలిపించి ఖచ్చితంగా చర్యలు చేపడతాం సార్.
నిన్న జరిగిన సంఘటనలో ఒక విద్యార్థి ఆ సంఘటన చూశాడనమాట. ఆ సంఘటనని అతన్ని అడిగి తెలుసుకుందాం, ఏం జరిగింది, ఎలా జరిగింది అనే విషయాన్ని తెలుసుకుందాం. చెప్పు తమ్ముడు, నిన్న జరిగింది కదా, మీరు చూసారు కలరా?
సార్ కళ్ళారా చూడలేదు సార్. ఆ రో ఆ దావలో పోతా ఆ రోడ్లో పోతా అంటే బయట వాళ్ళు వచ్చి మా మా బయట వాళ్ళు వచ్చి అబ్బాయిని కావాల్సుకుని కొట్టారు సార్.
గట్టిగా మాట్లాడు.
కావాలని కొట్టారు సార్. మాకు పోలీస్ ప్రొటెక్షన్ కావాలి, అలాగే ఒక కెమెరా, అలాగే లేడీ కానిస్టేబుల్స్ని మఫ్టీలో అట్లా పంపించండి సార్ అని చెప్పి.
అంటే మీరు దాడి అయిపోయిన తర్వాత చూసినారా, దాడి జరుగుతున్నప్పుడు చూసారా?
దారి జరుగుతున్నప్పుడు ఆ రోడ్లో పోతున్నాం సార్. మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి ఆ దాన్ని ఆపుతానన్నారు సార్. అంటే వేరే వాళ్ళ అంకులు వాళ్ళందరూ. అప్పుడు మేము పోతా అంటే మమ్మల్ని తరిమేసినారు సార్ అంకుల్ వాళ్ళు కూడా. అందుకని మేము
అంటే మీరు ఏమన్నా అడ్డుకున్నారా? అట్లా జాగ్రత్త కొడతా అంటే మీరు ఏమన్నా అడ్డుకున్నారా వాళ్ళని?
మేము అడ్డుకోలేదు సార్, వేరే వాళ్ళు అడ్డుకున్నారు.
అడ్డుకుంటే
మేము మళ్ళీ మమ్మల్ని కూడా తరిమేస్తా అంటే మేము వచ్చేసినాం సార్. మళ్ళీ sir
భయపడి వచ్చేసినారు. అంటే ఏ ఆయుధాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి?
iron belt sir, iron belt, engine engine belts,
iron engine belts. ఇంకా ఇంకేమేమి ఉన్నాయి?
engine belts మాత్రమే సార్.
ఇంజన్ బెల్ట్స్ మాత్రమే.
మామూలుగా అయితే స్కూల్లో అయితే మామూలుగా నాలుగు గంటల వరకు జాగ్రత్తగానే చూసుకుంటున్నారు సార్ టీచర్స్ వాళ్ళందరూ.
ఎవరు?
మళ్ళీ ఫోర్ తర్వాత నాలుగు గంటల తర్వాత అందరూ వేరే వాళ్ళు ఎవరు బయట వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని అంటే మా వాళ్ళని పిలుచుకొని పోయి అక్కడ బయటకు పిలుచుకొని పోయి కొట్టి కొడతా ఉన్నారు. దానివల్ల పోలీస్ ప్రొటెక్షన్ కావాలి సార్ మాకు.
Okay, thank you.
నా పేరు ధనలక్ష్మి. మేము తొమ్మిది గంటలకు స్కూల్కి వస్తాం. నాలుగు గంటల వరకు స్కూల్ స్కూల్లో ఉంటాం. మేము స్కూల్లో ఉన్నంత వరకు మాకు ఎలాంటి భయం లేదు. స్కూల్ నాలుగు గంటలకు స్కూల్ వదిలిన తర్వాత ఆ, బయటకు వెళ్ళినాక చాలా గొడవలు జరుగుతున్నాయి. ఆ, మాకు నిన్న జరిగిన దాడి వల్ల చాలా భయం వేస్తుంది. మా తల్లిదండ్రులు కూడా మమ్మల్ని స్కూల్ పంపి పంపడం లేదు. ఆ, ఇందుకు కారణం మాకు సరైన పోలీస్ ఆ, ఒక C C camera protection, police protection కావాలి.
నా పేరు ఇందుమతి. నేను పదో తరగతి చదువుతున్నాను. నిన్న జరిగిన సంఘటన వల్ల మా ఇంట్లో వాళ్ళందరూ భయపడుతున్నారు. స్కూల్కి పంపించాలంటే జనాలు ఎవరు పోతున్నారో తెలియదు. తొమ్మిది గంటల నుండి నాలుగు గంటల వరకు రక్షణ మాకు ఉంది స్కూల్లో. కానీ బయటకి బయటకు వెళ్ళిన తర్వాత నాలుగు గంటల తర్వాత మాకు ఇది లేదు, ట్రాఫిక్ ప్రొటెక్షన్ లేదు బయట ట్రాఫిక్ వల్ల. అందుకని మాకు ఒక సీసీ కెమ్ సీసీ కెమెరాలు పోలీస్ సిబ్బంది కావాలని కోరుతున్నాం.
నా పేరు మైథిలి, నేను పదో తరగతి చదువుతున్నాను. మా స్కూల్ నైన్ నుంచి ఫోర్ వరకు ఉంటుంది. మా నైన్ నుంచి ఫోర్ వరకు మాకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మేము బాగా చదువుకుంటున్నాము. ఆఫ్టర్ ఫోర్ ఓ క్లాక్ తర్వాత మా స్కూల్ ముందు ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది. అంటే బయట వాళ్ళు వచ్చి మాకు కామెంట్ చేయడం ఇలాంటివి జరుగుతున్నాయి. అందుకని పోలీస్ సిబ్బందిని కోరుతున్నాము, మాకు ఒక సీసీ కెమెరా వసతి, పోలీస్ వాళ్ళు ఒక వన్ అవర్ అలా ఉండేలాగా చూడాలని కోరుకుంటున్నాను. నిన్న జరిగిన గొడవ వల్ల మా పేరెంట్స్ చాలా భయపడుతున్నారు. మేము కూడా చాలా భయపడాము. మమ్మల్ని స్కూల్కి పంపడం కూడా లేదు. ఈ రోజు ఎగ్జామ్ ఉండడం వల్ల మేము స్కూల్కి రావడం జరిగింది. మా పేరెంట్స్ కూడా చాలా భయపడుతున్నారు.
ఒకే ఒక చివరిగా ఒక మాట చెప్పేస్తా, అందరికీ తెలిసిన విషయమే. మీ స్కూల్ క్లాస్ రూమ్ గురించి, క్లాస్ పిల్లల గురించి ఒక పెద్ద ఆయన వెనకాల లేడు, అబ్దుల్ కలాం ఒక మాట అంటాడు. ఎవరైనా చెప్తారా స్టూడెంట్స్? ఎనీబడి ఒకరు తెలిస్తే చేయొద్దండి. ఎనీబడి చెప్పమ్మా తల్లి, నువ్వు కూర్చొని చెప్పమ్మా. ఏం పేరమ్మా? చెప్పమ్మా, ఏమ్మా ఏం చెప్పాడు అబ్దుల్ కలాం? ఎస్, కలలు కానండి, కలలు సాకారం చేసుకోండి. ఓకే, ఇంకా నెక్స్ట్ ఇంకా ఇంకో మాట రావాలి, నేను ఎక్స్పెక్టేషన్ అది కాదు. ఎస్, నా దేశ భవిష్యత్తు, నా దేశ అభివృద్ధి ఎక్కడో అంబానీ చేతిలోనో లేకపోతే ఎవరి చేతిలో లేదు, క్లాస్ రూమ్ లో నుంచే స్టార్ట్ అవుతుంది. దాన్ని వాళ్ళు వచ్చే బయటికి అవుట్పుట్ బట్టే నా దేశం నిర్మితమవుతుందని చెప్పి అబ్దుల్ కలాం అంటాడు. అది తెలుసా అందరికి? సో నేటి బాలలే రేపటి పౌరులు, ఓకేనా?
ఇక్కడ ఉన్నటువంటి నైన్టీ నైన్ పాయింట్ పర్సెంట్ హండ్రెడ్లో తొంభై తొమ్మిది పాయింట్ తొంభై శాతం అందరూ మంచి బిడ్డలే సార్. ఆ వన్ పర్సెంట్ తెలుసో తెలియకో ఇంటి వాతావరణం వల్ల లేదా పరిసరాల ప్రభావం వల్ల చిన్న చిన్న పొరపాట్లు జరిగిండొచ్చు. నాన్న దయచేసి రండి, లాస్ట్ అండ్ ఫైనల్. మేము ఎన్నోసార్లు నేను కూడా కోపంగా మాట్లాడింటాను, ఏమనుకోవద్దు, అది మీ అందరి కోసం. తప్పు మాట్లాడి క్షమించండి, ఏమనుకోవద్దు. కానీ మన సిఐ సార్కి ఇకనైనా మన స్కూళ్ళకు మంచి పేరు తెచ్చేలా ప్రవర్తిస్తామని మీకు దమ్ముంటే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మాట్లాడాలని సభాముఖంగా కోరుకుంటున్నా.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.